ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు పూర్వం చెప్పిన వీడియో ఒకటైతే, కర్మయోగ రహస్యమైతే, ఈరోజు ఈ భౌతిక దేహం యొక్క స్వరూపాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఇది బేసిక్ నాలెడ్జ్. ఈ బేసిక్ నాలెడ్జ్ అనేది వేదాంతంలో పంచకోశ వివరణ అంటారు దీన్ని. కోశము అంటే ఏమిటి? వర, కత్తి. చూడండి, వరలోకి కత్తి పెడతాం, కానీ ఆ కత్తి వరను తాకుతుందా? లేదు, వరకు వేరుగానే ఉంటుంది. ఆ వరలో కత్తి ఉన్నప్పుడు మాత్రమే విలువ. కత్తి లేదనుకో ఉత్తవర దేనికి? అర్థమవుతుందా? ఆ వర అంటే ఏంది? కత్తిని అమర్చించేటటువంటిది. ఇక్కడ కత్తి అనేటటువంటిది ఏమిటది? మన యొక్క చైతన్యము, ఆత్మ, పరమాత్మ, అజ్ఞానంతో కూడుకున్నటువంటిది. జీవుడంటే ఏంది? అజ్ఞానంతో కూడుకున్నవాడు. అలాంటి వర కత్తి యొక్క స్వరూపము దీన్ని పంచకోశ వివరణ అంటారు. అంటే కోశములంటే ఐదు కోశాలుగా మన శరీరాన్ని విభజించినారు. దీన్నే పంచకోశ వివరణ. ఈ జ్ఞానం ఉండాలి. ఇది మనం ప్రతి ఒక్కరం కూడా నిత్య జీవితంలో మనం వాడుతూనే ఉంటాం ఈ పదాన్ని, వీటితో ఏకీభవిస్తూనే ఉంటాం. కానీ మనకి ఇది అనే సంగతి తెలియదు. ఈ పంచకోశముల్లో మొట్టమొదటిది కనిపించేటటువంటిది ఈ యొక్క శరీరం. దీన్ని ఏమంటారు? అన్నమయ కోశము అంటారు. కోశము అంటే ఒక పొర. అంటే తండ్రి భుజించినటువంటి ఆహారం ద్వారా ఏర్పడి ఆహారం ద్వారా వృద్ధి చెందుతూ తిరిగి ఆహారంలోకి లయమైపోతుంది కనుక దీన్ని ఏమన్నారు? అన్నమయ కోశము అన్నారు. ఈ అన్నమయ కోశం లోపల ప్రాణమయ కోశం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ అన్నమయ కోశాన్ని దృష్టిలో ఉంచుకొని, ఆ బాగా లావైనావండి, అయ్యో ఏమి ఇలా చిక్కిపోయినావు, అయ్యో నల్లబడిపోయినావే, బాగా రంగుదేలినావే అనేటటువంటి వికారములన్నింటినీ దీనికి మనం ఆపాదిస్తాం. ఇదేలా ఊరికి వెళ్ళి వచ్చాడు అనుకో, అయ్యో ఆ ఊరు నీళ్ళు బాగా పడినట్టున్నాయండి నీకు, రంగు తేలినావు, అయ్యో ఏమిటి నల్లంగా అయిపోయినావు, కొద్దిగా ఆహారం ఎక్కువైనట్టుంది, బలిసినావు, ఏం తినటం లేదా, ఎలా తగ్గిపోయినావు, ఇవన్నీ వికారములన్నీ దేన్ని గురించి మాట్లాడుతున్నాయి? ఈ అన్నమయ దేహం గురించి.
అర్థమవుతుందే? ఈ అన్నమయ కోశం లోపల సూక్ష్మంగా ప్రాణమయ కోశం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. అంటే ప్రాణము, మనం పీల్చే గాలి ప్రాణము, అపానము, వ్యానము, సమానము, ఉదానము. ఈ పంచప్రాణములు నేను పూర్వ వీడియోలో కూడా చెప్పాను. ఈ పంచప్రాణముల వల్లనే శరీరం నడుస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఇక్కడ వాయువు ఉదానము, లాక్కున్నాను ప్రాణము, సమానము నాభిస్థానంలో ఉంటుంది సమానము, తిన్నటువంటి ఆహారాన్ని అంతా అదే జీర్ణిస్తుంది. వ్యానము అంతా కూడా రక్త ప్రసరణ ఎలా జరుగుతుంది? వాయువు లేకపోతే జరగదు. అలాగే అపానము, మలమూత్రములు విసర్జించేది అపాన వాయువు చేత. పీల్చిన గాలి ఎక్కడి నుంచి వదులుకుంటే దీని కూడా అపానం అంటారు, అంటే వదలటము. ఈ ప్రక్రియలన్నీ లేవనుకో, అమ్మా ప్రాణం ఏం బాగలేదండి అని అంటారు, ప్రాణం మంచిగా లేదండి. చూడండి, ఏదైనా అస్వస్థతకు గురైనావనుకో, అప్రయత్నంగా నువ్వు పరమాత్మను ధ్యానిస్తావు, అది నీకు తెలియదు. నువ్వు ధ్యానించేది ఎవరిని? పరమాత్మని. కానీ ఇది పరమాత్మని నేను ధ్యానిస్తున్నాననే స్పృహ నీకుండదు, ఎందుకంటే అప్రయత్నంగా జరుగుతుంది అక్కడ. ఎలా? ఈ ఓంకారంలోని ఉకారాన్ని జపం చేస్తుంటావు. అదే మామూలుగా కూర్చొని ఒక పది నిమిషాలు మూలుగు మూలగలేవు. కానీ ప్రాణము అస్వస్థత గురైనప్పుడు జపించేది ఎవరిని? పరమాత్మని. దాని మీద దృష్టి ఉండిందా, ఇది నేను జపం చేస్తున్నది ఆ పరమాత్మనే అన్నది నీ జన్మ ధన్యమైపోతుంది. కానీ ప్రతి ఒక్కరూ ఇదే జపం చేస్తారు. కనుక అలాంటి కోశము ప్రాణమయ కోశం. ఈ ప్రాణమయ కోశం పైన మనోమయ కోశం. అబ్బా ఈరోజు చాలా ఉల్లాసంగా ఉన్నానండి, ఏమిట్రా బాగా సంతోషంగా ఉన్నట్టుండవు అని ఇతరులు కూడా అంటాం మనం. ఉల్లాసంగా ఉన్నానంటాడు, మనసేం బాగలేదంటాడు, మనసంతా అల్లకల్లోలంగా ఉందంటాడు. అన్నీ వీడికి తెలుస్తాయి, ఎందుకని వీటన్నిటికన్నా వేరుగా ఉన్నాడు కాబట్టి. కనుక ఆ మనోమయ కోశం అది. ఈ ప్రపంచం వ్యక్తమవుతుందంటే దేనివల్ల? మనసు వల్లే. మనసు లేదనుకో ప్రపంచం వ్యక్తం కాదు.
ఆ మనసు దేని మీద ఆధారపడి ఉంది? ప్రాణమయ కోశం మీద. అందుకని మన ఏవ ద్విధం ప్రోక్త శుద్ధంచ అశుద్ధమేవచ అని ఉపనిషత్ చెప్తుంది. మనసు అనేది రెండు విధములు, ద్విధం ప్రోక్త, శుద్ధమైనది అశుద్ధమైనది. ఇప్పుడు మన మనసంతా అశుద్ధ మనస్సు. ప్రపంచము, పిల్లలు, వాకిళ్ళు, ఇళ్ళు, ఎన్ని డబ్బు, బంధాలు, ప్రేమలు, వియోగాలు, ఇవి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అశుద్ధ మనసు లక్షణం. శుద్ధ మనస్సు పరమాత్మ, పరమాత్మ జ్ఞానం, వేద జ్ఞానం, జపము, తపము, ఆరాధన, ఇవన్నీ కూడా ఈ రెండు కూడా కలిసిపోతాయి. అశుద్ధంగా ఉండి శుద్ధమై తర్వాత లీనమవుతుంది. ఇది మనోమయ కోశం. ఈ మనోమయ కోశానికి కారణం ఉంది ఇంకొకటి, అది కారణ దేహం అన్నాడు, కారణ శరీరం అన్నాడు. వీటన్నిటికీ కారణం అది, అది మూలమన్నాడు. అక్కడి నుంచి వచ్చిన ఇవన్నీ ఏది కారణదేహం నుంచి మనకు మనో వి విజ్ఞానము. మనోమయానికి కారణ శరీరానికి మధ్యలో ఇంకొక శరీరం ఏమిటది? విజ్ఞానం, బుద్ధి. ఏమిటది? బుద్ధి. విజ్ఞానం అంటే ఏంది? బుద్ధి. ఇక్కడ మనకు జ్ఞానం అనే ఒక పదం ఉంది, విజ్ఞానం అనే పదం రెండు ఉన్నాయి. ఇక్కడ మనం రెండింటి ఒకటి అనుకుంటాం. జ్ఞానం అంటే తెలుసుకోవటం, విజ్ఞానం అంటే అనుభవించటం. చక్కెర తీయగా ఉంటుంది అని తెలుసుకోవటం జ్ఞానం. నోట్లో వేసుకున్న తర్వాత అనుభూతి చెందుతావే తీపుని, అది విజ్ఞానం. అర్థమైందే? జ్ఞాన విజ్ఞానం. దీన్నే బుద్ధి అని కూడా అంటాం మనం. నా బుద్ధి ఏం పని చేయలేదండి, నా బుద్ధి ఎందుకు ఈరోజు ఇలా గడ్డి తిని అంటారు, నా బుద్ధి గడ్డి తిని చేసినానండి అంటుంటారు. కనుక వీటన్నిటి మీద కారణ శరీరం ఒకటి ఉంటుంది. ఇప్పుడు అర్థమైందా? అన్నమయ కోశం, దాని లోపల మనకు ప్రాణమయ కోశం, దాని లోపల మనోమయ కోశం, దాని లోపల విజ్ఞానమయ కోశం, బుద్ధి కోశం, దాని తర్వాత కారణదేహం. ఇవేం పంచకోశములు అన్నారు వీటిని. ఇది ఈ పంచకోశ నిర్మాణం ఒక వర. ఆత్మందుశవా చైతన్యం, అది కత్తి. ఈ వరలన్నీ దెబ్బతినిపోతాయి, కానీ కత్తికెప్పుడు తీక్షణంగానే ఉంటుంది. ఈ శరీరం ద్వారానే వ్యక్తం అవుతూ ఉంటుంది. కనుక ఈ పంచకోశాలనే మనకు చూడండి, ఈ భౌతిక దేహం ఏమిటిది? శరీరం. ఇది జన్మ మృత్యులు దీనికి ఉన్నాయి. ఇది రాలిపోతుంది, ఒక సమయంకి రాలిపోతుంది. దీన్ని ఏమన్నారు? స్థూల దేహము అన్నారు. అర్థమవుతుందా? స్థూల దేహం. ఇక ప్రాణమయము, మనోమయము, విజ్ఞానమయము, ఈ మూడింటిని ఏమన్నారు? సూక్ష్మ శరీరము. ఇదే నీకు స్వర్గ నరకాదులు సంచరించేది.
శరీరం పడిపోయిన తర్వాత ఈ సూక్ష్మదేహమే, ఈ సూక్ష్మదేహంలో ఏముంటాయి? పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, మొత్తం పంతొమ్మిది తత్వాలతో ఉన్న ఒక సూక్ష్మ శరీరం అంటుంటారు కదా. ఆ శరీరం పడిపోయింది, ఆత్మ వెళ్ళిపోయింది. తప్పు. ఆత్మ ఎక్కడికి పోయేది కాదు, వచ్చేది కాదు, నిలిచేది కాదు, నిలబడేది కాదు. అది ఆది అంత మధ్య రహిత బ్రహ్మ పదార్థం. అది దాంట్లో కొట్టుకుంటున్నాయి ఇవన్నీ. అర్థమవుతుందే? కనుక ఆ సూక్ష్మ శరీరము తన నిజస్వరూపం తెలుసుకోనంత వరకు ఇది ఎనభై నాలుగు లక్షల జీవరాశులు సంచరిస్తుంది. దానికి మృత్యు లేదు. మృత్యు దేనికి? కేవలము ఈ యొక్క బాహ్యంగా ఉన్న అన్నమయ కోశమే పడిపోతుంది. మిగతాది సూక్ష్మ శరీరము, ప్రాణమయము, మనోమయము, విజ్ఞానమయ కోశములు ఉండవు. ఇక కారణదేహము అది ఆత్మజ్ఞానంతోనే నశించి పోతుంది. కనుక ఈ కోశాలని దృష్టిలో ఉంచుకునే మనం దైనందిక జీవితంలో మనం అనేక కర్మలు చేస్తూ ఉంటాం. మనం వీటన్నిటికీ ఇంక్లూడింగ్ ఉంటాం. మనసులో ధైర్యం తెచ్చుకోవాలండి, మీరు ధైర్యంగా ఉండాలి అంటారు ఏదైనా వ్యాధి సోకినప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు. కానీ ఇంతవరకు ఏ డాక్టర్ ఇదిగో ఇది నీ మనస్సు అని చూపించిన వాడు లేడు, పుట్టడు కూడా, ఉండడు కూడా. ఎందుకని? మనసు అది ఎలాంటిదో చెప్పలేం మనం. పరమాత్మ శక్తిని గ్రహించినటువంటిది మాయాశక్తి స్వరూపాన్ని దాన్ని వర్ణించడం ఎవరికి సాధ్యం కాదు. కనుక ఈ పంచకోశాల యొక్క మధ్యలో దేదీప్యమానంగా ప్రకాశించేటటువంటి అహం బ్రహ్మాస్మి, నేను ఆ పరమాత్మ స్వరూపుడను. కనుక నేను పూర్వం చెప్పినటువంటి ఆ కర్మయోగ రహస్యాన్ని గ్రహించి ఈ పంచకోశాల్లో నేను ఉన్నాను, ఈ పంచకోశాలు నావి, నేను పంచకోశాలు కాదు అనేటటువంటి జ్ఞానం గురువు ద్వారా కూర్చొని ఇప్పుడు ఒక్కసారి వినంగానే మీకు అర్థమవుతుందని నేను అనుకోను. పుణ్యాత్ములకు అర్థమవుతుంది వేదాంతం తెలిసినటువంటి వారికి. కానీ వేదాంతం తెలిసిన అభ్యాసం లేదనుకోండి, పైకి మాత్రమే గ్రహిస్తారు. కానీ అభ్యాసం చేత ఆ మనసు అమనస్క స్థితికి వచ్చేంత వరకు ప్రయత్నం చేయాలి. కనుక ఈరోజు చెప్పినటువంటి ఈ పంచకోశ వివరణ మీకు అందరికీ తెలుసుకోవాలనే ఉద్దేశంతో, అయ్యో నా వీడియోలు ఏదో వందల మంది చూడాలని, పూర్వం ఆత్మజ్ఞానం కోసంగా ఒక ఒక చిన్న వీడియో చేసినాను, పది రోజులైంది చేసి, ఓరుమంటే ఒక రెండు వందల ఇరవై నాలుగు మంది మాత్రమే చూసినారు. అదే ఒక లక్ష్మీ కటాక్షం కోసం నేను చెప్తే ఓ రెండు వేలు మందో మూడు వేలు మందో చూస్తారు. అంటే శాశ్వతమైనటువంటి ధనాన్ని అందిస్తుంటే గ్రహించలేరు. అశాశ్వతమైనటువంటి దాన్ని అందించేదానికి అందించేవనుకో దాన్ని గ్రహించేదానికి చాలామంది ఉంటారు. అవన్నీ ఎవరు చూసినారులే స్వామి, ఆ తర్వాత చచ్చిన తర్వాత చూసుకోవచ్చు అనేటటువంటిది. అంటే నీకు ప్రయోజనం కలగాలంటే దైవం కావాలి. అలాంటి వేదాంత సంబంధమైన నీ అసలు స్వరూపాన్ని గురించి చెప్తుంటే మాత్రం నీకు అవి వద్దులేండి, అవన్నీ కూడా చాలా కాలం ఉంది, ఇంకా పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, పెద్దవాళ్ళు వాళ్ళందరూ చేసిన తర్వాత అప్పుడు ఏదైనా ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు. అప్పుడు నువ్వు చేయలేవు సుమా, నీ దేహం సహకరించు. నువ్వు చెయ్యాలన్నా చేయలేవు, నీ దేహం సహకరించదు, వంద ఆలోచనలు. కనుక యువత మేల్కోవాలి, యువత గ్రహించాలి, ఇంద్రియముల పటుత్వాన్ని సంపాదించుకోవాలి. కనుక ఈ పంచకోశ వివరణ అతి స్వల్పం మంది గ్రహిస్తారనే ఉద్దేశంతో చేసిన. కనుక ఇది ఆలకించి ఏదైనా సందేహం ఉంటే double nine triple six nine zero two four six call చేయండి. నచ్చితే ఫోన్ చేయండి, స్వామి చాలా ఆనందంగా ఉంది, ఒక మెసేజ్ పెట్టండి, నాకు తృప్తిగా ఉంటుంది. అయ్యో ఈ ఋషి యజ్ఞంలో ఒక అభాగ్యుడు స్వామి మీ వీడియో విన్నాను, చాలా ఆనందం వేసింది, అర్థమైంది, ఇదిగో ఇది అర్థం కాలేదు, విన్నాను నేను అని ఒక్క మెసేజ్ పెట్టారనుకో, నేను కూడా ఋషి సంతోషిస్తాను. అయ్యో నా బిడ్డ ఈ పంచకోశ వివరణ, ఈ యొక్క నిష్కామ కర్మ యోగాన్ని గురించి విన్నాడు. ఇప్పుడు ఈరోజు వేసినటువంటి విత్తనాలే రేపు మొలకలెత్తాయి, వృక్షాలు అవుతాయి, ఫలాలు ఇస్తాయి. రాతి బండ మీద ఇప్పుడు చూడండి ఒడ్లు ఎండబెడతాం, మొలకలెత్తాయా? రావు. అదే బాగా దున్నినటువంటి భూమిలో వేసినా మనకు ఒడ్లు రెండో రోజుకే వచ్చేస్తాయి మొక్కలు. అలాగే నీది భగవంతుని ఇప్పుడు ఈ చెప్పిన సాధనలన్నీ ఉన్నాయి చూసేపు, అనేకమైన సాధనలు చేసినాము. ఈ సాధనతో నీ నీ చిత్తమంతేమంది బాగా తడిపి బాగా దాన్ని దున్నేసినావు. కొద్దిగా బీజం పడిన వెంటనే మొలకలెత్తుతాయి. రాతి నేల మీద ఎన్ని విత్తనాలు ఎండబెట్టి ఎండిపోవాల్సింది కానీ మొలకలెత్త ఎత్తుతాయా? ఎత్త. కనుక ఈ దివ్యమైనటువంటి విషయాన్ని మీరందరూ కూడా గ్రహించాలని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.